మారుతున్న కాలానికి అనుగుణంగా వివిధ రకాల కంటి అద్దాలు అందుబాటులోకి వస్తున్నాయి. కొంతమంది సైట్ మరియు కంటిని సురక్షితంగా ఉంచుకోవడానికి కళ్ళజోడును వాడుతుంటారు. మరికొంతమంది అందంగా కనిపించడం కోసం వాడుతుంటారు. అయితే warangal నగరంలో ఉన్నటువంటి ఈ షణ్ముఖ ఆప్టికల్స్లో మాత్రం వివిధ రకాల కంటి అద్దాలు అందుబాటులో ఉన్నాయి. నగరంలో ఏ షాప్లో లేని విధంగా తమ వద్ద చిన్నపిల్లలకు సంబంధించి పోలరైజ్డ్, పార్టీవేర్ ఇలా పలు రకాల glasses తమ వద్ద లభిస్తాయని నిర్వాహకులు కిషోర్ తెలిపారు.
గత పదమూడు సంవత్సరాలుగా రన్ చేస్తున్నామండి. మా దగ్గర దొరకని మోడల్స్ అంటూ లేవు. Fibre frames, R frames, metal frames, cooling glasses, చిన్న పిల్లలవి, పార్టీ వేరు, ఫోటోషూట్, వివిధ రకాల glasses అన్ని మా దగ్గర దొరుకుతాయండి. ఇది షాంపిల్ చూడండి, ఇది చిన్నపిల్లల glasses అండి. ఫోటోషూట్కు వాడుకోవచ్చు, ఫంకీగా వాడుకోవచ్చు. దీంట్లో ఈ కలెక్షన్ అంతా ఉంది మా దగ్గర. స్టూడెంట్స్కి కావాల్సిన fibre frames, running frames, new models అన్నీ ఉన్నాయండి మా దగ్గర. ఇవి చిన్నపిల్లల పోలరైజర్ glasses అండి. ఇవి ఇది దీనివల్ల ఏంటంటే పిల్లలకు ఏ కంటికి హాని అనేది ఏం కలగదండి మీకు. ఇది ఇది పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయండి. వివిధ రకాల మోడల్స్ అన్నీ ఉన్నాయి. సపరేట్గా లేడీస్కి కావాలంటే లేడీస్కి కూడా సపరేట్ ఐటమ్స్ ఉన్నాయండి కూలింగ్ glasses. అంతేకాకుండా మా దగ్గర స్పెషల్ ఏంటంటే విత్ అటాచ్మెంట్ స్పెట్స్ అని వస్తాయండి. ఇక్కడ అటాచ్మెంట్ glasses కూడా దొరుకుతాయండి. మీరు కూలింగ్కు వాడుకోవచ్చు, నైట్ డ్రైవ్కు వాడుకోవచ్చు, ఇన్సైడ్ సైట్ వేసుకోవచ్చు అండి. మీకు దీంట్లో సైట్ ఉన్నట్టు కూడా ఎవరికి తెలియదు. దీనికి కలర్స్ కలర్స్ glasses వస్తాయి. ఈ విధంగా అటాచ్ చేసుకోవచ్చు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ లోపల ఇన్సైడ్ సైట్ వేసుకొని పైకి వెళ్ళి glass కావాలంటే ఈ విధంగా అటాచ్ చేసుకోవచ్చు అండి. వద్దు అంటే రిమూవ్ చేసి నైట్ glass కావాలంటే నైట్ డ్రైవ్ glass కూడా అటాచ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా ఈ విధంగా రకరకాల మోడల్స్ ఉన్నాయండి. అతి తక్కువ ధరలోనే మేము మీకు అందిస్తున్నాం. మా దగ్గర ప్రత్యేకత ఏంటంటే హల్దీ ఫంక్షన్, శారీ ఫంక్షన్, ఫోటోషూట్కు ఇవన్నీ మేము రెంట్కి ఇస్తామండి. బయట ఎక్కడ ఈ విధమైన ఈ విధంగా మీకు లేదు. మెటల్ ఫ్రేమ్స్ ఉన్నాయి, ఫైబర్ ఫ్రేమ్స్ ఉన్నాయి, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. చిన్నపిల్లల కాంచి మొదలు పెడితే ముతక వాళ్ళ వరకు ప్రతి ఒక్క మోడల్ మా దగ్గర అవైలబుల్ అండి. అతి తక్కువ ధరలో మంచి క్వాలిటీ మీకు మేము అందిస్తున్నాము. లేడీస్కు వెరైటీస్ ఉన్నాయి, జెంట్స్కు వెరైటీస్ ఉన్నాయి, స్టూడెంట్స్కు వెరైటీస్ ఉన్నాయి. లాట్ ఆఫ్ వెరైటీస్ ఎవరికి కావాలన్నా అన్ని వెరైటీస్ మా దగ్గర మెయింటైన్ చేయబడుతుంది. పక్క కూలింగ్ glasses హండ్రెడ్ పర్సెంట్ అంటే
వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
చాలా తక్కువ ఖరీదండి. మూడు వందల రూపాయల నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. మంచి క్వాలిటీ. బయట మీకు six fifty seven hundred rupees charge చేస్తారు. మేము త్రీ ఫిఫ్టీ రూపీస్లో తక్కువ ప్రైస్లో మేము అందిస్తున్నాం. మీకు కస్టమర్ సాధన చాలా బాగుందండి, చాలా బాగుంది. వచ్చిన వాళ్ళు అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి హ్యాపీగా తీసుకొని వెళ్తున్నారు.
ఎంతమంది వస్తుంటారు?
రోజు పదిహేను ఇరవై సెట్లు ఈజీగా వెళ్ళిపోతాయండి.
బిజినెస్ ఎలా ఉంది?
బిజినెస్ బాగుందండి.